Icon star Allu Arjun political strategist Prashant Kishor ను కలిశారా? ఆయన ఇచ్చిన సూచనతో త్వరలోనే సోషల్ సర్వీస్ ప్రారంభించబోతున్నారా అంటే అవునని అంటున్నారు అల్లు వారి సన్నిహితులు. allu arjun ఇప్పుడు ఐకాన్ స్టార్ గా పాన్ ఇండియన్ లెవెల్లో ఎక్కడా తగ్గేదేలే అంటూ బాక్సాఫీస్ దగ్గర దూకుడు చూపిస్తున్నారు. పుష్ప సిరీస్ సినిమాలతో జాతీయ స్థాయిలో ఆయనకు మంచి గుర్తింపు అయితే దక్కింది. తెలుగులో ఈ స్థాయిని అందుకున్న అతి కొద్ది యువ కథానాయకుల్లో ఆయన కూడా ఒకరు. ఆయనకు ఫ్యాన్ బేస్ కూడా చాలా ఎక్కువే. ఆయన పిలుపు ఇవ్వగానే దాన్ని అందుకుని ఆచరణలో పెట్టే అల్లు ఆర్మీనే ఉంది. తాజాగా allu arjun prashant kishor ని కలవడం రాజకీయ వర్గాల్లోనూ అటు సినీ వర్గాల్లోనూ హాట్ టాపిక్ గా మారింది. అయితే ఇప్పుడే వద్దని కనీసం పదేళ్లు సోషల్ సర్వీస్ లో కొనసాగి ఆ తర్వాతే రాజకీయ ప్రకటన చేయాలని allu arjun కు పీకే సూచించినట్లు సమాచారం. పీకేతో allu arjun తో పాటు బన్నీ వాసు, ఓ బడా పారిశ్రామికవేత్త కుమారుడు కూడా భేటీ అయ్యారట. prashant kishor సూచనలతో అతి త్వరలోనే allu arjun బ్లడ్ బ్యాంక్ లాంటి సామాజిక కార్యక్రమాలతో జనాల ముందుకు రాబోతున్నట్టు వార్తలైతే వినిపిస్తున్నాయి. ప్రజలకు దగ్గరయ్యేలా తరచుగా పలు కార్యక్రమాల్లో పాల్గొనాలని allu arjun కి సూచించినట్లు తెలుస్తోంది. చూడాలి మరి ఈ ప్రచారంలో ఎంతవరకు వాస్తవం ఉందో.
Please subscribe Dot News.